సూరారం VIP function హాల్లో ఈటీవీ డీ2 షోలో విన్నర్ గా గెలిచిన జాను లిరికి రామ్ ఈవెంట్స్ ప్రొప్రైటర్ ఎంవి మల్లేష్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం నిర్వహించారు. ఎంవి మల్లేష్ మాట్లాడుతూ తెలంగాణలో మొట్టమొదటిసారిగా జాను లిరి ఫోక్ డాన్సులతో పాల్గొని ఈ రోజు సినీ ఇండస్ట్రీలోని మన తెలంగాణ బిడ్డగా ఈటీవీ డీ2 లో విన్నర్ గా గెలవడం చాలా గొప్ప విషయమని, సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ శ్రీనన్న, దరువు అంచనా, గజ్వేల్ వేణు, అంతడుపుల నాగరాజు, రేలారే గంగా, మానుకోట ప్రసాద్, మధ్యల సందీప్, అజయ్ కోడెం, విజయ్ కోడెం, north city high school correspondent Kola Venkatesh Mudiraj, కృషి హై స్కూల్ కరెస్పాండెంట్ శ్యామ్ ప్రసాద్, స్థానిక నాయకులు K Srinivas Reddy, RSS Ravi, Nagaraju, journalist Sai, N9 media CEO Rakesh, E96 CEO Santosh తదితరులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వినరా తమ్ముడ కథ చెబుతా, గ్రామ పంచాయతీ కథ చెబుతా. అక్కలు చెల్లెలు ఆలకించండి, సర్పంచ్ ఎన్నిక ముందుకొచ్చింది. ఆయన కుర్చీ మీద కూర్చొని ఇట్లా అంటే మేము కింద కూర్చొని వాడేది పాట వాస్తవానికి. అంటే మళ్ళీ కుర్చీ రెండు మీద ఉండాలి, ఆ పక్కన కూర్చొని ఇద్దరం వాడేది. ఏ పాట వచ్చినా సర్పంచ్ రాక 500 తీసుకుని పాట పాడితే మాకే. ఆయన మొదటి కానీ నా కాదు ఎవరో పైన ఆ గుర్తుంది అప్పుడు ఇక. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గొప్ప వ్యక్తి వరంగల్ చిన్న 423 అంతేనే 243 గేయకారాలను తీసుకొని మన ముందుకు వచ్చి వరల్డ్ రికార్డ్ సృష్టించబోతున్నటువంటి అన్న గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఓయమ్మ పల్లె సీమ వేడుక చిన్నబోయెనయ్య రామా, ఎరగారి కలపినారో నా పిల్లే, ఎటుగాలి మీద ఈనారో. అన్న, thank you, thank you very much. అందరికంటే ముఖ్యంగా ఈ రోజు ఈ సినిమాకు హీరో ఎవరయ్యా అంటే ఎవరు? జాను. ఆయన అంటే ఆయన పేరు పేరు జాను, జాను, జాను. గట్టి గట్టిగా చప్పట్లు దానికి. మేము గాయకులుగా ఉన్నప్పటికీ లక్షల ప్రేక్షకులు అభిమానులు మాకుంటే నేను నిజంగా ఆమెకు అభిమాని జాను. ఎందుకంటే మా ఇంట్లో మన ఢీ వచ్చినప్పుడు ఆ పాట చేసినప్పుడు వీడియో ఫాస్ట్ వస్తుంది. అప్పుడు ఈమె కట్టాడు వస్తుంది. కట్టాడు అంటే స్లోగా చేస్తే అబ్బా ఎంత తెలుసా అసలు నేను ఫిదా అయిపోయాను ఆ స్టెప్కి. ఆయన కూడా ఫిదా, శేఖర్ మాస్టర్ కూడా ఫిదా, నేను కూడా ఫిదా అయ్యా. అమ్మా నువ్వు ఎంత ఎన్నో కార్యక్రమాలు చేసి ఇంకా దేశ విదేశాలు చేరి శంకరన్న సహాయన పాడాయి వారసత్వాన్ని గుర్తుకొస్తున్నటువంటి మా వరంగల్ శంకరన్న, మీరు పాట వల్ల అయితే ఆట వల్ల ఒక కుక్క సత్తయ్యింది, నిద్ర రావాలైంది. అదేవిధంగా మన వారసత్వాన్ని తీసుకుపోతున్నటువంటి మన చెల్లె జానులికి కళాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
Thank you, thank you అన్న. దర్వాజా కూడా చిన్న మనిషి ఏం కాదు, తెలంగాణ
తెలియజేయాల్సింది, కృతజ్ఞత తెలియజేయాల్సింది మా అన్న మలేషియా. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలి. ఎందుకంటే జానుని గుర్తించి మొట్టమొదటి సన్మానం అవుతుంది ఇక్కడ ఈ ఢీ కొట్టిన తర్వాత అంత గొప్పగా సత్కరించినటువంటి, సన్మానించినటువంటి మల్లేశాన్ని గట్టిగా చప్పట్లు కొడుతూ ఇక్కడ ఉన్నటువంటి యువత యువతులు
పేరు పేరున, పేరు పేరున ధన్యవాదాలు. మాకు ఈ కళాకారులకి ఇంతవరకు అయితే అన్నయ్య మా దగ్గరికి వస్తుండే, అన్నయ్య మేము కలిసిన వాడు ఒక పాటగా కనిపిస్తుంది. అన్న పాట పాడుతున్నాడు, నేను కొడతా ఉంటా. నేను కలిసినప్పుడల్లా జరుగుతుంది ఖచ్చితంగా. ఎప్పుడు కలిసినా నేను పాట పాడుతాను. ఇది ఇవాళ అందరి ఈ పాటల తోట ఈ రోజు నాకు చాలా ఆనందం ఇచ్చింది. ఇంకా మాట్లాడేది ఏం లేదా, చిన్నగా పిల్లల కోసం ఒక డాన్స్ అంట, చాలా చిన్న డాన్స్ అంటే.
ఓకే, అర్థమైంది. వీళ్ళందరూ ఇంత టైం అయినా కొంచెం లేట్ అయినా కూడా ఆగుతున్నారు అంటే ఎందుకోసమో వాళ్ళు ఇంత ఆగిరో అర్థమైంది. జాగ్రత్త ఒక స్టెప్ డాన్స్ చేసి వాళ్ళు కానీ అంతకంటే ముందు
ఒక్క నిమిషం రా. చిక్కలు ఎంతసేపు ఉన్నారు కానీ ఇంకో ఇద్దరు ఉన్నారు. లాస్ట్ వచ్చి లేట్గా వచ్చిన లేటెస్ట్ వస్తారు కదా ఎందుకు?
Thank you so much అన్న వచ్చినందుకు. మానకొండ ప్రసాద్ అన్నకి, గంగక్కకి, మల్లేష్ అన్నకి, అంజన్నకి, అందరికీ, అందరికీ, అజయ్ thank you, Santosh మాస్టర్కి, అన్న వదినకి, అందరికీ, మీ అందరికీ కూడా thank you, thank you so much. అన్నయ్య వచ్చాడు, అన్నయ్య బయటికి వెళ్ళాడు. సో మీ అందరికీ కూడా thank you so much ప్రతి ఒక్కరికి. మా భయం అవుతుంది, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. కానీ ఒకటే చెప్తా, ఈ గెలుపు నా ఒక్కదాన్ని కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తానికి. నేను నిజంగా చెప్తున్నాను, నేను ఒక ఫోక్ డాన్సర్గా నేను జనాలకి పరిచయం రియాలిటీ షోకి వెళ్ళి అక్కడ గెలిచానంటే నా ఒక్కదాన్ని కాదు, నన్ను ప్రేమించే ప్రతి ఒక్కరికి, నేను గెలవాలనుకున్న ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను, వీళ్ళ ఛానల్లో నేను వర్క్ చేసినందుకు ఏదో కాదు, కానీ వీళ్ళందరూ నన్ను ఒక సొంత చెల్లెల్లాగా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా నా కష్టాన్ని చూసి ఈ రోజు చాలా మంది చాలా మాటలన్నా వీళ్ళు నన్ను గుర్తుంచుకొని నాకు ఇలా చేయడానికి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక ఫోక్ డాన్సర్ గెలిచింది అంటే చాలా మంది ఫోక్ చాలా చీప్గా చూస్తారు, నాకు తెలుసు అది, ఎందుకంటే నేను చూశాను కాబట్టి. నేను చాలా గర్వంగా చెప్తున్నాను, నేను స్టేజ్ పైన ఢీ స్టేజ్ పైన కూడా చెప్పాను నేను ఒక ఫోక్ డాన్సర్ని మాస్టర్ అని. ఇప్పుడు చెప్తున్నాను, నేను ఎంత ఎత్తుకు ఎదిగినా, నేను ఒక మూవీలో చేసినా నా ఫోక్ డాన్స్ నేను ఎప్పుడు మర్చిపోను. నాకు ఏ సాంగ్ వచ్చినా నేను కంపల్సరీ ఫోక్ సాంగ్స్ చేస్తూనే ఉంటాను. అండ్ ఒకటే చెప్తున్నాను గర్ల్స్, మీ అందరికీ చదువు చాలా ఇంపార్టెంట్, ఇది మాత్రం చెప్తాను. చదువు ఇంపార్టెంట్. చదువుతో పాటు నువ్వు నీకంటూ ఏ గోల్ ఉందో ఆ గోల్ మైండ్లో పెట్టుకొని కంపల్సరీ కష్టపడండి, మీరు రీచ్ అవుతారు. ఒకటే మనము చేయాల్సింది ఏంటనేది మనకి ఇక్కడ ఉంటే ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా నేను ఇది సాధించగలుగుతాను అన్నప్పుడు 100% సాధించండి. ఒకటే లేడీస్ అంటే ఇంట్లో కూర్చొని వంట ఆడడం కాదు, ఆడ పులిలాగా ఏదంటే అది సాధిస్తారని చూపించండి, అంతే. ఇది ఒకటే చెప్తున్నాను. నాకు ఒకటే ఏం లేదు, గంగక్క కానీ, వేణన్న కానీ, ప్రసాద్ అన్న కానీ, వీళ్ళందరూ నాకు ఎంత ధైర్యం అంటే ఈరోజు చెప్తున్నాను, నేను ఎప్పుడు చెప్పలేదు. ఏమనంటే ఎప్పుడు ఏడుస్తుంది జాను అనుకుంటారు, కానీ ఇక్కడ ఎంత పెయిన్ ఉందో అంత పెయిన్ వస్తుంది. మీ అందరికీ చేతులు జోడించి thank you so much. నిజంగా నన్ను గుర్తు పెట్టుకున్నందుకు. ఈరోజు నేను ఇది దుఃఖంతో కాదు, ఆనందంతో. ఏ ఆడపిల్ల కదా ఆమె ఏం చేస్తుంది ఇలా అన్నప్పుడు వీళ్ళందరూ నాకు ధైర్యం చెప్పి, అంటే గంగ గారిని ఫోన్ చేసి నువ్వు గెలుస్తావు, నువ్వు బాగా చేస్తావు అని చెప్పి నన్ను కూడా ఫోన్ చేసి నేను పైన వస్తాను జాన్, నువ్వు గెలుస్తావు ఎట్లయినా అని చెప్పేసి నా ఫస్ట్ సాంగ్ వేణన్నతో స్టార్ట్ అయింది. అట్లా చేయడం, నేను సైడ్ చేయడము. తర్వాత వేణన్న గురించి ఒకటి చెప్పాలి. నేను ఛానల్లో పెట్టినప్పుడు అన్న నాకు ఈ సాంగ్ కావాలి నేను చేసుకుంటా అంటే ఒక్క ఫోన్ కాల్తో చేసుకో అని చెప్పాడు. నిజంగా thank you అన్న, నీ సాంగ్తో నేను ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకా అందరిలో నాగార్జున అయితే ఎంతమంది రాని ఆర్టిస్టులు, బట్ నాకు ఇచ్చే రెస్పెక్ట్, నాకు ఇచ్చేది అసలు నన్ను ఎంత చిన్న పిల్లలు చూసుకుంటాడు. Thank you అన్న, thank you so much. అన్న వదిన కానీ వాళ్ళ గురించి ఎప్పుడు చెప్పడానికి లేదు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా నాకు ఏదైనా ఏమైనా వాళ్ళే చూసుకుంటారు. Thank you so much. ఇంకా అజయ్ అన్న అయితే నాకు అన్నదమ్ములు లేరు కాబట్టి తను నన్ను ముందుండి నడిపిస్తాడు ఏదైనా సరే. ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన అక్క ప్లేస్లో నన్ను చూసుకుంటున్నాడు. Thank you అన్నయ్య, thank you so much. Warangal cinema నాకు మీ పాటలు అంటే చాలా ఇష్టం. నేను మీకు ఫోన్ చేయడం కూడా జరిగింది.
నాకు ఎక్కువ మాటలు రావట్లేదు, ఏడుస్తుంది. ఒక ఆడపిల్ల బయటకు వచ్చిందంటే చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారు. కానీ ఈరోజు చెప్తున్నాను నేను, ఎప్పుడైనా మనం పట్టించుకోకుండా మనం ముందుకు వెళ్తే మనం సాధించుకోగలుగుతాం. మనం ఏంటంటే మనం అందరికి తెలిస్తే చాలు, ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు.
మా గంగా ఫోన్ చేసి, అన్న ఇట్లా జాను మనం ఒక చిన్న హోటల్లో చూసి ఏదైనా సన్మాన కార్యక్రమం చేద్దామనంటే నేను వేణున్నతో సందీప్తో నేను డిస్కషన్ చేసిన తర్వాత మళ్ళీ మల్లేష్ అన్న కలిసి అట్లా వద్దన్నా, నేను ఫంక్షన్ హాల్ ఇస్తా, ఇట్లా పిల్లల్ని తీసుకొస్తా, అందరినీ తీసుకొస్తా, మనం పెద్దగానే చేద్దాం అని చెప్తే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, సీనన్నకు, అన్నకు, వేణన్నకు, నాగరాజన్నకు, విజయన్నకు, సందీప్కు, గండపల్లి సీనన్నకు, అజయ్కి, సంతోష్కు, మల్లేష్ అన్నకు, గంగకు, మీ అందరికీ మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నా. జాను లిరితో నేను చాలా పాటలు చేసిన. మా ఇద్దరికి ఆ పాటలలో కొట్టుకోవడం తప్ప ఏముండదు. పాటలలో అయితే ఎట్లా కొట్టుకుంటామో, పాటలలో మాత్రం భయపడి భయపడి యాక్టింగ్ చేస్తాం, ఆడ కొట్టుకుంటాం. బయట మాత్రం అన్నా చెల్లెలు లెక్క కొట్టుకుంటూనే ఉంటాం. నాన్ స్టాప్ కొట్టుకుంటూనే ఉంటాం. ఇప్పుడు మేము చేసిన పాటలలో మా సుబ్బి గంగా ఛానల్లో సీరియల్ లేవు రైకలు లేవు రాతో నా రాత నా రాత మీద మన్ను పోయ్య పోతో నే పోతా. సీరియల్ లేవు రైకలు లేవు రాతో నా రాత నా రాత మీద మన్ను పోయ్య పోతో నే పోతా. ఈ పాట జాను నేను చేసినాం. ఆ తర్వాత వేరే ఛానల్లో నాలుగైదు పాటలు చేసినాం, అవి కూడా చాలా హిట్ అయ్యాయి. ఆ తర్వాత సై టీవీలో తుప్పర్ల తుప్పర్ల వాన కొడుతుంది, వరద పోతుంది, వరద పోతుంది, వరద పోతుంది, ఈ పాట చేసినాం. ఆల్మోస్ట్ మేము చేసిన పాటలన్నీ చాలా పెద్ద హిట్ అయినాయి. మమ్మల్ని జనం కూడా గుర్తించడం జరిగింది. ఇప్పుడు జాను డీకి పోయింది, మంచి విన్నర్ అయింది. తెలంగాణ నుంచి ఒక ఆడబిడ్డ ఢీ షోలో మొదటి ఆడబిడ్డ కూడా నాకు తెలిసి విన్నర్ అయిన ఆడబిడ్డ మన తెలంగాణ నుంచి జాను ఒక్కతే. మళ్ళీ మన ఫోక్ ఇండస్ట్రీ నుంచి కూడా ఢీలో విన్నర్ అయిన మన ఆడబిడ్డ. ఒక్కసారి అందరూ గట్టిగా సపోర్ట్ కొట్టాలి. జాను అంటే ఇందాక ఏడ్చుకుంటూ మాట్లాడు, ఏడుపులు అయిపోయినాయి జాను, ఏడవకు, ఎక్కడ ఏడవకు. ఎందుకంటే ఇవాళ నువ్వు స్టార్, ఫోక్ ఇండస్ట్రీలో నువ్వు మంచి స్టార్. ఆ తర్వాత ఢీ లాంటి చాలా పెద్ద వేదిక మీదకి వెళ్ళి నీ డ్యాన్స్ ఏంటి, నీ క్యారెక్టర్ ఏంటి, ఇవన్నీ నిరూపించుకొని దాని విన్నర్ అయినావు.
ఏడవద్దు, అస్సలు ఏడవద్దు. నువ్వు ఏడవడం వల్ల లాభం ఏమి ఉండదురా. కానీ నువ్వు విన్నర్ అయినా చూసినావా, దీన్ని ఎంజాయ్ చేయి. ఇలాంటి సభలు చాలా జరగాలి నీకు. మన తెలంగాణ ఆడబిడ్డగా, మన ఫోక్ ఇండస్ట్రీ ఆడబిడ్డగా అన్ని జిల్లాలలో నీకు ఇలాంటి సన్మానం జరిగితే నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఫోక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు డ్యాన్స్ నేర్చుకొని అలా.